Hi friends, welcome to Ismart Aruna vlogs. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం నేను ఎలా చేసుకున్నాను అనేది ముందు వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ వీడియో చూడండి. ఆ వీడియోకి కంటిన్యూస్గా ఇప్పుడైతే ఈ వీడియో చేస్తున్నానండి. శ్రావణ శుక్రవారం రోజున సాయంత్రం కూడా పూజ చేసుకుని తర్వాత టెంపుల్కి వెళ్ళాను. అలాగే ఆ నెక్స్ట్ డే కూడా మాకు శ్రావణ శనివారం రోజున పూజ ఉంటుంది. ఆ పూజ ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మార్నింగ్ పూజ చేసుకుని నేను తాంబూలాలు ఇచ్చి, అలాగే నేను వెళ్ళి తాంబూలాలు అందుకుని ఇవన్నీ అయ్యేసరికి మధ్యాహ్నం అయితే 2 అయిపోయిందండి. ఇంకా 2 గంటలకి ఇంకా టిఫిన్ అది ఏం తినకుండా డైరెక్ట్గా భోజనం అయితే చేసేసి, తర్వాత మళ్ళీ సాయంత్రం పూజ ఉంటుంది కదా, ఉదయం పెట్టిన నైవేద్యాలన్నీ తీసి సామాన్లు తోముకుని మళ్ళీ సాయంత్రం అయితే ఇలా పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నానండి. అంటే మనం పీట అయితే కదపకూడదు, అలాగే కలసం కానీ విగ్రహం దేవుడి ఫోటో కానీ ఏది కూడా అలా కదపకుండా ఉంచేసి, పువ్వులన్నీ పెట్టినవన్నీ అలా ఉంచేసి ఓన్లీ నైవేద్యాలు మాత్రం తీసేసి మళ్ళీ సాయంత్రం అమ్మవారికి ఫ్రూట్స్ అలాగే పాలు నైవేద్యంగా పెట్టి మామూలుగా యథావిధిగా యథాశక్తి పూజ చేసుకున్నానండి. అలా పూజ అంతా పూర్తయ్యేసరికి సాయంత్రం వచ్చేసి 6:30 అయ్యింది. ఇంకా మార్నింగ్ నుంచి శ్రావణ శుక్రవారం అంటే ఆడవాళ్ళకి అసలు ఖాళీ దొరకదు కదండి. ఇలా పూజలు వ్రతాలతోనే ఆ రోజు టైం అంతా అయితే పూర్తవుతుంది. ఇంకా మార్నింగ్ వచ్చిన ముత్తైదులు అందరి చేత ఆశీర్వాదం తీసుకున్నాను. అలాగే వరలక్ష్మి వ్రతం రోజునే భర్త ఆశీర్వాదం కూడా తీసుకోవాలి అంటారు కాబట్టి ఇంకా మా వారి ఆశీర్వాదం కూడా తీసుకుంటున్నానండి. అసలు మధ్యాహ్నమే ఆశీర్వాదం తీసుకోవాలి, అప్పుడు కూడా తీసుకున్నాను, కానీ అప్పుడైతే వీడియో షూట్ చేయలేదు అని చెప్పి మళ్ళీ సాయంత్రం ఎలాగ చీర కట్టుకుని రెడీ అయ్యాను కదా అని మళ్ళీ వీడియో కోసం అని చెప్పి మళ్ళీ సాయంత్రం అయితే ఆశీర్వాదం తీసుకుంటున్నాను. మీరు కామెంట్ చేయకండి పూజ అయిన తర్వాత భర్త ఆశీర్వాదం తీసుకోవాలి అని, కానీ అందరి భర్తలు అదే టైంకి ఇంటి దగ్గర అయితే ఉండరు కదండి. ఎప్పుడన్నా తీసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం రోజునైతే భర్త ఆశీర్వాదం అయితే ముఖ్యంగా తీసుకోవాలి. అది ఉదయమా సాయంత్రమా అనేది ఎవరి ఇష్టం వాళ్ళది, అంటే ఎవరికి వీలు కుదిరితే అప్పుడు ఆ టైంలో అయితే తీసుకోవచ్చు. అలాగే ఇప్పుడు సాయంత్రం వచ్చేసి ఇంకా టెంపుల్కి అయితే వచ్చామండి. మా ఇంటి దగ్గరలో కొమ్మాది అష్టలక్ష్మి టెంపుల్ అయితే చాలా ఫేమస్ అనమాట. ఆ టెంపుల్కి వచ్చాను. క్యూ లైన్ చూపిస్తున్నాను చూడండి, ఎక్కడి నుంచి ఉందో అసలు 1 కిలోమీటర్ వరకు ఈ క్యూ లైన్ అయితే ఉందండి. అంతమంది జనాలు ఉన్నారు. అంటే మార్నింగ్ టైంలో టెంపుల్కి రావడానికి ఎవరికి కూడా అంతగా కుదరదు కదా. నేను మార్నింగ్ 3కి లెగిస్తే నాకు అవన్నీ అయ్యేసరికి మళ్ళీ మధ్యాహ్నం 2 అయింది. ఇంకా టెంపుల్కి రావడానికి ఎక్కడ టైం కుదురుద్ది చెప్పండి. నాకులాగే అందరికీ కూడా అలానే పనులు ఉంటాయి కాబట్టి ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం ఫ్రీ అవుతారు కాబట్టి ఈవినింగే ఈ టెంపుల్కి అయితే వస్తారండి. ఇంకా లక్ష్మీనారాయణ టెంపుల్ అయితే చాలా చాలా బాగుంటుందండి. లోపల మనకి వీడియో తీయనివ్వరు, కానీ అసలు ఆ స్వామి అమ్మవారిని చూస్తే చాలా అసలు ఆ 2 కళ్ళు సరిపోవన్నమాట. అలా చూస్తూ ఉండిపోవాలి అన్నట్టు అనిపిస్తుందండి. అంత బాగా అలంకరణ అయితే చేస్తారు. చాలా చాలా బాగుంటుందండి. చాలా నీట్గా టెంపుల్ అయితే సూపర్ ఉంటుంది. నేను ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం రోజున ఈ టెంపుల్కే వస్తాను. జనాలు కూడా అలానే ఉంటారండి ఈ టెంపుల్లో అయితే. ఇంకా లక్ష్మీనారాయణల దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే శివాలయం ఉంటుందండి. శివాలయం కూడా స్ఫటికలింగం ఉంటుందన్నమాట. ఆ స్ఫటికలింగానికి కూడా చాలా బాగా అలంకరణ చేస్తారు. అసలు అక్కడ ఫొటోస్, వీడియోస్ తీయనివ్వరు కాబట్టి తీయలేదు, కానీ అసలు చూస్తే మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకా శివలింగం దర్శనం కూడా చేసేసుకుని ఇంటికి వచ్చేసాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అంటే సాటర్డే మార్నింగ్ అనమాట. ఇంకా అమ్మవారికి పెట్టిన పాత పువ్వులన్నీ తీస్తున్నాను. అది కూడా పీఠం కదపకుండా, కలస కదలకుండా జాగ్రత్తగా పాత పువ్వులు అయితే తీసానండి. అలాగే పక్కన మళ్ళీ తడిగుడ్డ పెట్టేసి ముగ్గు వేశాను. పీట వేసి వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టానండి. వెంకటేశ్వర స్వామి మొహం కడుక్కోవడానికి అని చెప్పి నేను ఇందాక చూపించాను కదా, అది ఉత్తరేడండి. ఆ ఉత్తరేడు అయితే అలా మేము పెట్టి ఒక అద్దం అయితే పెడతాము. తర్వాత స్వామివారికి ఇలా గారెలు, అప్పాలు, పాలకాయలు, పరవాన్నం, కొంచెం మంది అయితే అన్నం అంటే మేము పెడతామండి. అత్యవసర అన్నం, పచ్చి పులుసు, మజ్జిగ వేసి పెడతాము. అలాగే చలివిడి వడపప్పు, పానకం కూడా పెట్టాను. అలాగే అమ్మవారికి వచ్చేసి పెరుగన్నం నైవేద్యం పెట్టాలి కాబట్టి దద్దోజనం అయితే చేసి పెట్టానండి. ఇప్పుడైతే ఎప్పుడూ వెలిగించుకునే నిత్య దీపం మనకు ఉంటుంది కదా దేవుడి గూట్లో, ముందైతే ఆ దీపం వెలిగించుకోవాలి. ఇంకా ఆ దీపం వెలిగించిన తర్వాత అలాగే లక్ష్మీదేవి దగ్గర, వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా దీపాలు పెట్టాము. అలాగే ఈ చెంబులో దీపాలు ఉన్నాయి చూసారా, అవైతే ఫుల్గా వాటర్ వేసేసి కొంచెం ఒక చెంబులో అయితే కొబ్బరి నూనె, ఇంకొక చెంబులో అయితే నువ్వుల నూనె ఆ వాటర్లోనే వేయాలండి. అలాగే మనకి క్లాత్ ఉంటుంది కదా, క్లాత్తో ఒత్తుల కింద చేసి ఆ ఒత్తులు అయితే చెంబులో వేసి ఇలా దీపాలు అయితే వెలిగించుకోవాలి. అలాగే నేను 7 శనివారాలు వ్రతం చేసినప్పటి నుంచి కూడా ప్రతి శనివారం కూడా పిండి దీపాలు అయితే వెంకటేశ్వర స్వామికి పెడుతున్నానండి. అందుకే 2 పిండి దీపాలు కూడా పెట్టాను. అలాగే లక్ష్మీదేవి దగ్గర కూడా దీపం వెలిగించుకుని స్వామి అమ్మవారి ఇద్దరిని కూడా అష్టోత్తర శతనామావళితో పూజ అయితే చేసుకుంటున్నామండి. ఇంక ముందు రోజు పీట కదపకూడదు కాబట్టి ఇంక ఇలా దీపం పెట్టి అమ్మవారికి పెరుగన్నం నైవేద్యం మాత్రం తప్పకుండా పెట్టాలంటండి. అలాగే ఆ పెరుగన్నంలో చాలామంది ఉప్పు అయితే వేయరంట, కానీ ఉప్పు వేసి దద్దోజనంలాగా అమ్మవారికి నైవేద్యం చేసిన తర్వాతే అమ్మవారి పీఠం అయితే కదపాలంటండి. అలాగే ఈ శ్రావణ శనివారం పూజ, వెంకటేశ్వర స్వామి పూజ ఏంటంటే మా ఊరు సైడ్ వాళ్ళందరం కూడా ఫ్యామిలీ అందరం కలిపి చేసుకుంటాం. అంటే మగవాళ్ళు, పిల్లలు, ఆడవాళ్ళు అందరూ చేసుకోవాలండి. వరలక్ష్మి వ్రతం ఉందంటే ఓన్లీ ఆడవాళ్ళు మాత్రమే చేసుకుంటాం కదా. ఈ వెంకటేశ్వర స్వామి పూజ ఏంటి అంటే మొత్తం ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ కలిసి చేసుకోవాలి. అలాగే దీపాలు అయితే ఇలాగే వెలిగించుకోవాలండి. అసలు ఆ చెంబులో వాటర్లో ఆయిల్ పోసి దీపం వెలిగించడం అంటే ఆ స్వామి మహాత్మ్యమే కదండి. అసలు ఆ వాటర్లో ఆయిల్ పోసిన దీపాలు అయితే చాలా బాగా వెలుగుతాయి. అలాగే వెంకటేశ్వర స్వామి దగ్గర తప్పకుండా పోపు దినుసులు అయితే పెడతారండి. కరివేపాకు, పోపు దినుసులు ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం పెడతారండి. అది దానికోసం ఒక కథ ఉంది అని చెప్తూ ఉంటారనమాట. మా సైడ్ ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రావణ శుక్రవారం అయిన మరుసటి రోజు ఈ శనివారం రోజున తప్పకుండా ఇలా వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకుంటారండి. అండ్ పూజ అంతా పూర్తయిన తర్వాత అమ్మవారి స్వామి ఇద్దరికి కూడా ధూపం అయితే వేసేసి తర్వాత సాటర్డే కాబట్టి ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇంకా రాత్రి ఏమో అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళాము. ఇంకా మార్నింగ్ ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చి ఇంకా టిఫిన్ తిని ఇవన్నీ చేసేసరికి దీపాలు కూడా కొండెక్కాయి. ఇంకా దీపాలు కొండెక్కిన తర్వాత పీఠం కదపాలి అంటే నేను ముందుగానే పీఠం అయితే కదిపేసానండి దీపాలు ఉన్నప్పుడే.
కలసానికి ఉద్వాసన అయితే చెప్పేశాను. అప్పుడైతే ఇంకా వీడియో తీయలేదు. ఇంక ఇప్పుడు ఫోటోలన్నీ కూడా ఎక్కడివక్కడ సర్దుదామని చెప్పి ఇంకా ఫోటోలు అయితే అన్నీ తీస్తున్నాను. ఇంక వెంకటేశ్వర స్వామి పూజ అయిన తర్వాత రెండు కూడా తీసి కదిపేస్తామండి. ఇంకా లక్ష్మీదేవిది అయితే ముందు రోజు చేసుకున్న నెక్స్ట్ డే వరకు అలా పెట్టి ఉంచుతాం. కానీ వెంకటేశ్వర స్వామి పూజ అయిన తర్వాత ఇంక స్వామి అమ్మవారిని యథాస్థానంలో పెట్టేస్తామన్నమాట. పెట్టేసి ఇంక ఈ కలస అన్నీ కూడా ఆ శనివారం రోజునే తీసి అన్ని శుభ్రాలు అయితే చేసుకుంటామండి. అలాగే ఆ కలసలోని వాటర్ వచ్చేసి ఇల్లంతా ఒకసారి సంప్రోక్షణ కింద చేసేసుకుని తర్వాత ఇంకా వాటర్ ఏమన్నా మిగిలితే ఆ వాటర్ అయితే మొక్కలకి వేసేసుకుంటాము. అలాగే బియ్యం వచ్చేసి పరవాన్నం కానీ లేదంటే నాన్ వెజ్ వండని రోజుల్లో మామూలుగా వెజ్ వండుకున్నప్పుడైతే రైస్లా కానీ వండేస్తాను. అలాగే కలస మీద కొబ్బరికాయ అయితే ఏదో ఒక స్వీట్ అయితే చేసేస్తాను. ఎక్కువ శాతం కొబ్బరి ఉండల్లాగా అయితే చేసేస్తానండి. ఇంకా అలా మార్నింగ్ పూజ అలా పూర్తయింది. ఇంకా పీఠం అన్నీ సర్దేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి ఇంకా సింహాచలం వెళ్దాము అని చెప్పి సింహాచలం అయితే బయలుదేరాము. గిరి ప్రదక్షిణ తిరిగిన తర్వాత ఆ రోజు మా వారు పిల్లలు ఇంకా కొండ మీదకి రాలేక స్వామివారి దర్శనం అయితే చేసుకోలేదు కదండి. నేనైతే దర్శనం చేసుకోవడానికి ఒకరిదాన్ని కొండ మీదకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా మా వారు మా పెద్ద అబ్బాయి దర్శనం చేసుకోలేదు. ఎలాగా ఈరోజు శనివారం పూజ చేసుకున్నాం కదా, సింహాచలం వెళ్ళి దర్శనం చేసుకుని వద్దామని చెప్పి సాయంత్రం అయితే వెళ్ళాము. ఎందుకంటే మార్నింగ్ వెళ్తే కనుక దర్శనాలు అయితే ఒక 4-5 అవర్స్ అయితే పట్టేస్తుందంట. ఈవినింగ్ అయితే మనకి టెంపుల్ వచ్చేసి 7కి క్లోజ్ అవుతుందండి. మేము ఎప్పుడు కూడా అలానే వెళ్తాము, 6:30 ఆ టైంకి వెళ్తాము. వెళ్తే దర్శనం అయితే ఫ్రీగా అవుతుంది. ఇంకా మేమే లాస్ట్ అయ్యామన్నమాట. చక్కగా ఒక పావు గంటలో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అలాగే చిన్నగా వర్షం కూడా పడుతుంది. ఇంకా దర్శనం చేసుకుని ఇంటికైతే బయలుదేరిపోయాను. చూసారు కదా ఫ్రెండ్స్, శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం అలాగే శనివారం రోజు వెంకటేశ్వర స్వామి పూజ ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.